శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులకు వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో డెబ్బై ఒకటవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, మరుపుకు తన్మాత్రలు గల వెరుకకు తను మాత్రలున్నవి రెండొకటే, పరిపూర్ణమునకు లేవవి పరిపూర్ణము ఎరుకగాదో మరుపుగాదోయి, వెతకినాదీని సరిధి లేదోయి, పరిపూర్ణ మెరుకాల పరిశోధించి గ్రంథము రచించి నీకిస్తి మరువాక సధువెరుక మరుపుగాదోయి, వెతికినాదీని సరిధి లేదోయి అంటున్నాడు. అంటే ఈ కందార్థము బయలు ఎరుకల భిన్నత్వము అనే శీర్షిక లోపల మనం చదువుకుంటున్నాము కదా. కాబట్టి మరుపునకు తన్మాత్రలు గలవు, ఎరుక ఎరుకకు తన్మాత్రలు ఉన్నవి అంటున్నాడు. అంటే ఈ మరుపు రూపమైనటువంటివి ఏవి ఇక్కడ అని అంటే ఇవి పంచభూతముల యందు కూడా ఉన్నవి కదా. మరుపు రూపములో ఉన్నటువంటి ఆకాశం యందు అది శబ్ద తన్మాత్ర దాగి ఉన్నది. మరి వాయువు యందు శబ్ద స్పర్శ అనేటువంటి రెండు తన్మాత్రలు ఉన్నవి. మరి అగ్ని యందు శబ్ద స్పర్శ రూపము అనేటువంటి మూడు తన్మాత్రములనే గుణములు ఉన్నవి. మరి జలము యందు శబ్ద స్పర్శ రూప రస అనేటువంటి నాలుగు తన్మాత్రలనే గుణములు ఉన్నవి. మరి పృథ్వీ యందు శబ్ద స్పర్శ రూప రస గంధములు అనేటువంటి ఐదు గుణములు ఉన్నవి అని చెప్పి మనం భద్రాద్రి రామశతకంలో చెప్పుకున్నాము కదా. మరి అన్నప్పుడు ఈ పంచభూతములతో ఏర్పడినటువంటి ఈ శరీరము యందు కూడా మరి ఈ తన్మాత్రలు ఉన్నవి కదా. అంటే మనకు ఈ జ్ఞానేంద్రియములు అనేటువంటివి శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణం అనేటువంటివి ఈ జ్ఞానేంద్రియముల ద్వారా ఈ విషయ పంచకం అనేటువంటివి తెలుసుకుంటున్నాము కదా. అంటే ఈ ముక్కు ద్వారా వాసన కలిగినటువంటి పదార్థములను మనం ఉంటేనే, వాసన కలిగినటువంటి గంధ తన్మాత్రతో కలిగినటువంటి వాసన వాసన కలిగినటువంటి ఒక వస్తువు ఉంటేనే మన ముక్కు అనేటువంటి దాని ద్వారా ఆ ఒక మరి ఈ యొక్క ఘ్రాణం అనేటువంటి ఇంద్రియము అది గుర్తెరుగుతుంది కదా ఆ వాసనని. మరి జీవేంద్రియం అనేటువంటి ఇంద్రియం ఏదైతే ఉందో అది నాలుకయందు ఉండి అది రుచి కలిగినటువంటి పదార్థములను అది ఎరుగుతుంది కదా. అంటే జలరూపమైనటువంటి వస్తువులైనటువంటివి మరి ఆ రుచికరమైనటువంటి వస్తువు ఆ పదార్థము ఉంటేనే కదా అది గుర్తెరిగేది, అది తెలుసుకుంటుంది కదా. మరి నేత్రేంద్రియము ద్వారా చక్షుంద్రియం నేత్ర నేత్రముల కన్ను కన్నుల కళ్ళ ద్వారా ఈ చక్షు అనేటువంటి ఏ ఇంద్రియం అయితే ఉన్నదో అది ఆ రూపాన్ని, రూపమైనటువంటి పదార్థముని అది రూపముని గ్రహిస్తుంది కదా, చూస్తుంది కదా. మరి ఇక్కడ వాయువు అనేటువంటిది ఏదైతే మనకు వచ్చి తాకుతుందో అది చల్లగా ఉన్నది, వేడిగా ఉన్నది అని చెప్పి స్పర్శ ద్వారా అది ఆ యొక్క ఆ వాయుతత్వమైనటువంటి దాన్ని వేడిమి శీతలం అనేటువంటి యొక్క పదార్థాన్ని అది ఎరుగుతుంది కదా. మరి ఆ విధంగానే శబ్దము ద్వారా అది శ్రోత్రేంద్రియము ద్వారా శబ్దమును గ్రహిస్తుంది కదా. అంటే ఈ అనుభూతులన్నీ మరి పొందేది ఇక్కడ అంటే ఈ మనస్సే. కాబట్టి ఈ మనస్సే జ్ఞానేంద్రియముల ద్వారా ఈ అనుభూతులని, ఈ తన్మాత్రలు అనేటువంటివి ఉంటేనే, తన్మాత్రలు అనేటువంటివి ఉంటేనే మరి దీనికి కారణం ఏది ఇక్కడ ఈ అనుభూతులకు కారణం అంటే తన్మాత్రలు. కాబట్టి ఆ తన్మాత్రలు అనేటువంటివి ఉంటేనే ఆ అనుభూతులు అనేటువంటివి సుఖానుభూతి కానీ దుఃఖానుభూతి కానీ అది పొందుతుంది అని అన్నప్పుడు జ్ఞానేంద్రియములు అనేటువంటివి ఐదు ఏవైతే ఉన్నావో ఈ ఐదింటి ద్వారా ఏది ఆనందిస్తుంది అంటే ఈ మనస్సు. కాబట్టి ఈ మనస్సు అనేటువంటిది అందుకొరకు మనకు ఈ ఐదింటి ద్రౌపది అనేటువంటిది పంచపాండవులు అనేటువంటి ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అనేటువంటి ఐదుగురితో ఆనందిస్తుంది అని చెప్పి మనకు భారతంలో ఐదుగురు భర్తలను చేసుకుంటుంది అని చెప్పి ఆ ఐదుగురితో ఆనందించేది ద్రౌపది అని చెప్పి చెప్తారు కదా. మరి ఇక్కడ ఎవరు ఆ ద్రౌపది అంటే మనస్సు. అంటే ఇవి ఐదుగురు పంచపాండవులు ఎవరు ఇక్కడ అంటే జ్ఞానేంద్రియములు. కాబట్టి ఆ జ్ఞానేంద్రియములు అనేటువంటి దానిచే యొక్క విషయానందం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది దుఃఖానుభ దుఃఖానుభూతి కానివ్వండి, మరి సుఖము దుఃఖము అనేటువంటి అనుభూతులు దేని వలన పొందుతుంది ఇది అంటే ఈ తన్మాత్రలు ఉంటేనే, ఈ తన్మాత్రల వలననే అది పొందుతుంది. కాబట్టి మరి ఇక్కడ మరుపు అనేటువంటిది ఎందుకన్నారు అంటే తనను తాను మరిచి ఉన్నది కాబట్టి ఇక్కడ అంటే తనను తాను మరిచినటువంటిది ఇక్కడ మరుపు రూపంలో ఉన్నది శరీరము యందు. కాబట్టి ఆ శరీరము యందు ఉండి మరి ఇది అన్నిటినీ ఎరిగి ఆనందిస్తలేదా అంటే ఆనందిస్తుంది. కాబట్టి ఇది సుఖ దుఃఖములు అనేటువంటి అనుభూతులు పొందుతలేదా అంటే పొందుతుంది. కాబట్టి మరుపు అనేటువంటిది జీవభావములో ఉండి ఈ యొక్క మరి ఈ లౌకికమైనటువంటి ఇహ ప్రపంచమైనటువంటి ఈ ఇహ సంబంధమైనటువంటి యొక్క ఆనందాలు అనుభూతులని పొందేది ఏది ఇది అంటే తన్మాత్రల ద్వారా ఇది మరుపు రూపంలో ఉండి ఈ ఆనంద దుఃఖములను పొందుతుంది అని అన్నప్పుడు ఏది మరి ఇక్కడ అంటే ఇది మనసు రూపంలో ఉండి ఆనందిస్తుంది, దుఃఖాన్ని తెలుసుకుని దుఃఖాన్ని పొందుతుంది, దుఃఖానుభూతి అయినా సుఖానుభూతి అయినా కూడా పొందుతుంది. కాబట్టి మరి మరుపు అని ఎందుకన్నారు దీన్ని అని అంటే ఈ మరుపు అనేటువంటిది తనను తాను మరిచినటువంటిది. అంటే తాను ఎవరు అని ప్రశ్నించినప్పుడు మరి తానెవరు అని అన్నప్పుడు తాను నేను పరమాత్మ స్వరూపము కానీ అన్యము కాదని ఎప్పుడైతే తెలుసుకుంటుందో గురుముఖత అది అది పరమాత్మ స్వరూపం అనేటువంటిది. మరి ఇక్కడ ఈ శరీరంలో బంధింపబడింది కాబట్టి ఆ తనను తాను మర్చిపోయింది తన సస్వరూపం అనేటువంటిది. కాబట్టి ఆ మర్చి మరుపు మరుపు అనేటువంటిది అది మరి మర్చిపోవడం అంటే మనం మర్చిపోతాం కదా, ఇక్కడ సామాన్లు పెట్టి మర్చిపోతాము. మరి ఇక్కడ మనకు లౌకికంగా ఉన్నటువంటి మరుపు కాదు ఇది. ఎందుకంటే ఈ యొక్క శరీరములో ఎప్పుడైతే అది బంధింపబడిందో ఆ యొక్క పరమాత్మ స్వరూపాన్ని మర్చిపోయింది. కాబట్టి ఆ పరమాత్మ స్వరాన్ని మర్చిపోయింది కాబట్టి దీన్ని మరుపు అన్నారు. కాబట్టి మరుపు మరి ఇది తన్మాత్రలతోని ఇక్కడ విషయమైన విషయాదులు అనేటువంటి తన్మాత్రలతోని ఆనందాభూతిని దుఃఖానుభూతిని పొందలేదంటే పొందుతుంది అన్నప్పుడు ఈ యొక్క మరుపునకు తన్మాత్రలు ఉన్నవి జీవునికి. మరి ఎరుక అంటే ఎవరిక్కడ అంటే ఆ ఎరుక అని ఏ జ్ఞానమైతే ప్రజ్ఞానం బ్రహ్మ, ఈ జ్ఞానము ఏదైతే ఉన్నదో అది పరమాత్మ స్వరూపమే. నీవెవరు అన్నప్పుడు నేను జగదధిష్టాన పర పరబ్రహ్మ, జగదధిష్టాన బ్రహ్మ చైతన్య బ్రహ్మమే కానీ అన్యము కాదు అని ఎప్పుడైతే నీవు గురుముఖత తెలుసుకుంటున్నావో జగదధిష్టాన చైతన్య బ్రహ్మము అది నేనే తా కానీ అన్యము కాదు అని ఎప్పుడైతే నీవు గురుముఖత తెలుసుకుంటున్నావో మరి అది పరమైనటువంటిది, అది ఎరుక. కాబట్టి ఆ ఎరుక మరి ఆ ఎరుక అక్కడేమనిస్తుంది అంటే అది కూడా మరి ఇహ సంబంధమైనటువంటివి ఆనందాలు కాకుండా పర సంబంధమైనటువంటి యొక్క పరమాత్మ ఆనందములు అది ఉంటుంది. కాబట్టి మనకు బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిన్ ద్వంద్వాతీతం గగన సాదృశ్యం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణ త్రిగుణరహితం సద్గురుం తం నమామి.
అది సద్గురు స్వరూపంలో ఉండి, పరమాత్మ స్వరూపంలో ఉండి, అది గురు స్వరూపంలో ఉండి అది ఆనందిస్తుంది అన్నప్పుడు మరి అది జగదధిష్టానం అంటే ఈ యొక్క పిపీలికాది బ్రహ్మ పర్యంతం అంతా కూడా తన అద్దులో ఉంచుకుంటే ఆట ఆడించేది ఏది అంటే అది జగదధిష్టానమైనటువంటి పరబ్రహ్మమే, చైతన్య బ్రహ్మమే, అది ఎరుక. కాబట్టి అది బ్రహ్మాండము యందు అది జగదధిష్టాన బ్రహ్మస్వరూపమై ఉన్నది. మరి ఇక్కడ పిండాండము యందు మరుపు రూపంలో ఉన్నది. ఎప్పుడైతే నీవు మరి యొక్క పరిపూర్ణ గురు దర్శనం జరిగి కలిగిందో, పరిపూర్ణ గురువు వలన నీవు సస్వరూప సందర్శనం ఎప్పుడైతే నీకు అయిందో, ఆత్మస్వరూప నిర్ణయం ఎప్పుడైతే అయిందో, అది జగదధిష్టాన బ్రహ్మమే నేను అనేటువంటిది పరమాత్మ స్వరూపాన్ని నీకు ఎప్పుడైతే గురుమూర్తి తెలియజేసిండో అదే నేను. కాబట్టి ప్రజ్ఞానమే బ్రహ్మ అని మనకు శృతివాక్యం చెప్తుంది కదా. మరి ఏ జ్ఞానమైతే దీనిలో కూడా ఉండి ఆ పరమాత్మ స్వరూపాన్ని ఎరుగుతుందో ఆ జ్ఞానమే అది యథార్థ జ్ఞానము. కానీ మరి ఇది మరి ఈ జ్ఞానం ఏది అంటే ఇది పప్పు కూర అన్నము, ఇది ఆనందపడేటటువంటిది, భార్య పిల్లలు సుఖం, ఇదంతా ఆనందం కాదా అంటే ఇది జ్ఞానం కాదంటే జ్ఞానమే. ఇది ఏ జ్ఞానం ఇది అంటే ఇది అజ్ఞానావరణంలో ఉండి పనిచేస్తుంది. కాబట్టి ఇది జీవరూపంలో ఉండి నేను జీవుణ్ణి అనుకుంటుంది. కాబట్టి జీవుడా అంటే కాదు. మరి ఏ తత్వమైతే అది పరమాత్మ తత్వమే ఈ శరీరంలో ఉన్నదంటే తనయందు సర్వమును సర్వము యందు తనను ఏ జ్ఞానమైతే చూస్తుందో అది పిపిలికాది బ్రహ్మ పర్యంతము నిండి నిబిడీకృతమై ఉన్నదని తెలుసుకునేటువంటి ఏ తెలివి అయితే ఉన్నదో అదే యథార్థ జ్ఞానం అనేటువంటి ఎరుకనే పరమాత్మ స్వరూపము. కాబట్టి ఆ పరమాత్మ స్వరూపం ఎలా ఉంది ఇక్కడ అంటే అది కూడా దానికి కూడా ఎరుక తన్మాత్రలు ఉన్నవి. ఇక్కడ బ్రహ్మాండంలో కూడా చెప్పుకున్నాము కదా, మరి శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, రస తన్మాత్ర, గంధ తన్మాత్ర వలననే అవి పంచమహాభూతములు ఏర్పడి పంచమహాభూతముల వలననే మరి పంచభూతములు ఏర్పడినాయి అని చెప్పుకున్నాము కదా. ఆ జగత్తు ఆ జగత్తు అనేటువంటిది ఎలా ఏర్పడింది అంటే పంచ తన్మాత్రల వలననే జగత్తు ఏర్పడింది. ఆ జగత్తుతో ఆనందించేదంటే వాడేవాడు ఇక్కడ అంటే పరమాత్మ స్వరూపము. మరి ఇక్కడ మరి ఇక్కడ లేవా అంటే దానితో ఆ పంచభూతములతో తయారైనటువంటి ఈ శరీరం యందు ఆ తన్మాత్రలు ఎలా ఉన్నాయి ఇక్కడ అంటే ఇంద్రియ రూపకంగా ఉన్నవి. కాబట్టి ఆ ఇంద్రియాల రూపకంగా ఉండి ఇవి తన్మాత్రల రూపకంగా ఇక్కడ ఆనందిస్తున్నవి. మరి అక్కడ ఈశ్వరుని రూపంలో ఉండి తాను ఆ పరమాత్మ అనేటువంటి ఆనందంలో తాను ఉన్నాడు. కాబట్టి మరి ఆనందము మరుపనేటువంటి ఆనందమేమో అది ఇనుప సంఖ్యలు, ఇది పాపం అనుకుంటున్నావు, అది పుణ్యం అనుకుంటున్నావు కదా, అది పరమాత్మ ఆనందం అనుకుంటున్నావు కదా. ఆ ఆనందం అనేటువంటి దానికి కూడా తన్మాత్రలు ఉన్నాయి అన్నప్పుడు అది బంగారు సంఖ్యలు. ఏదైతేంది, బంగారు సంఖ్యలైనా ఇనుప సంఖ్యలైనా రెండింటికి కూడా బంధం అనేటువంటిది ఉన్నది. కాబట్టి మరి మరుపు మరుపుకు తన్మాత్రలు గలవు, మరుపుకు తన్మాత్రలు గల వెరుకకు తన్మాత్రలున్నవి రెండొకటే, పరిపూర్ణమునకు లేవవి పరిపూర్ణము ఎరుకగాదు మరుపు కాదు.
అంటున్నాడు కదా. మరుపునకు తన్మాత్రలు ఉన్నాయి. ఇక్కడ విషయేంద్రియములే మరుపునకు తన్మాత్రలు. అక్కడ ఈశ్వరునికి అక్కడ పంచ తన్మాత్రలు అయినటువంటి బ్రహ్మాండం యందు అతనికి అవి తన్మాత్రలు ఉన్నవి. కాబట్టి మన మందు కొరకే ఈ రెండు కూడా ఒక్కటే వస్తువు. కాబట్టి పరమాత్మ స్వరూపమే కానీ అన్యము కాదు అని చెప్పి ఎప్పుడైతే నీవు తెలుసుకుంటున్నావో, మరి ఆ పరమాత్మ స్వరూపము యందు నీవు ఎప్పుడైతే ఆ పరమాత్మను నేనే పరమాత్మ స్వరూపం అని ఎప్పుడైతే నీవు గురుముఖత ప్రజ్ఞానం బ్రహ్మ అని ఏ తెలివైతే ఏ జ్ఞానమైతే ఎరుగుతుందో ఆ జ్ఞానమే చైతన్యము కానీ అన్యము కాదు. మరి ఆ చైతన్యమైనటువంటి బ్రహ్మమే అధిష్టాన జగదధిష్టానమైనటువంటి చైతన్య బ్రహ్మమే అదే మరి అఖండపు ఎరుక ఈశ్వరుడు, అదే ఎరుక, ఇది మరుపు. కాబట్టి ఎరుకకు తన్మాత్రలున్నవి, మరుపునకు తన్మాత్రలున్నవి. మరి కాబట్టి ఏమంటున్నాడు ఇంకా, పరిపూర్ణమునకు లేవవి. ఎవి లేవు అంటే తన్మాత్రలు లేవు. ఇక్కడ మరుపు రూపంలో ఉన్నటువంటి వానికి తన్మాత్రలు ఉన్నవి, ఎరుక రూపంలో ఉన్నటువంటి వానికి ఈశ్వరునికి తన్మాత్రలు ఉన్నవి. మరి పరిపూర్ణమునకు ఉన్నవా అంటే అవి లేవు. అవి ఉంటే అది దీని లెక్కనే తెలుసుకునేది, ఆనందపడేది కదా. మరి ఆనందమైనటువంటి రూపం దానికి ఉన్నదా అంటే ఎరక దాని అందు ఉంటే అది ఆనందపడుతుంది. కాబట్టి ఎరకనే లేదు కాబట్టి ఏ ఆనందాన్ని పడుతుంది అది? అది ఆనందపడదు. కాబట్టి దానికి అవి లేవు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, లేవవి పరిపూర్ణమునకు లేవవి. పరిపూర్ణము ఎరక కాదు, మరుపు కాదు ఈ అంటున్నాడు ఇక్కడ. అంటే పరిపూర్ణము ఆ ఎరక కాదు, మరుపు కాదు. ఒకవేళ ఎరక దాని ఎందుంటే అది కూడా పరమాత్మ స్వరూపం అనేటువంటిది అది ఎట్లా ఆనంద స్వరూపంగా ఉన్నదో, మరుపు రూపంలో మరుపు రూపంలో ఉండి ఇది విషయానంద స్వరూపంలో ఇది ఎట్లా ఉన్నదో, మరి దానికి కూడా ఓ ఆనందం ఉండేది కదా. మరి సత్యజ్ఞాన ఆనంద స్వరూపము అది ఆత్మస్వరూపం అని చెప్పినారు కదా. దాని స్వరూప లక్షణము అస్థి భాతి ప్రియం అని చెప్పి బ్రహ్మమునకు చెప్పినారు కదా. మరి ఈ మూడు లక్షణాలు బ్రహ్మమునకు ఉన్నవి. మరి ఆత్మకు కూడా ఇక్కడ సత్యజ్ఞానానంద స్వరూపం అనేటువంటి స్వరూప లక్షణాలు ఉన్నాయి. కాబట్టి దానికి ఏ లక్షణములు లేవు, ఆ రెండు దానికి లేవు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, లేవు అవి దానికి, అవి రెండింటికి అవి లేవు, రెండు కూడా దానికి ఆ లక్షణాలు లేవు. కాబట్టి ఎరక కాదు అది, మరుపు కాదు. నేను చూపెట్టేటువంటి నిజదైవం అయితే ఉన్నదో ఆ బయలు అనేటువంటిది అది సత్యమైనటువంటిది, మరుపు కాదోయి. వెదికిన దీని సరిది లేదోయి. సరిది అంటే దానికి సాటి అయినటువంటిది, ఇంకొక అన్యమైనటువంటి పదార్థము లేనే లేదు. కాబట్టి మరి అలాంటిది మరి రెండు అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ సరిది లేదోయి అని అంటున్నాడు కదా ఇక్కడ. ఆ సరిది అనేటువంటిది దానికి సాటి అయినటువంటిది మరొకటి లేదు. కాబట్టి దానికి అదే, దీనికి ఇదే. ఇది ఎరుకగా అది ఎరుక పరిపూర్ణము కాదు, పరిపూర్ణము ఎరుక కాదు.
కాబట్టి వెతికిన దీనికి సరిది లేదో, ఎంత విచారించినా పరిపూర్ణముతో ఇది సమానమైనటువంటి రెండో వస్తువు లేనే లేదు. పరిపూర్ణమెరుకాల పరిశోధించి గ్రంథము రచించి నీకిస్తి. పరిపూర్ణము ఎరుకల నేను గురుముఖత పరిశోధించి, గురుముఖత దీన్ని విచారించి, గురువుగారి దగ్గర విచారించి మరి దీనికి తన్మాత్రలు ఈశ్వరునికి ఉన్నవి, ఈశ్వర రూపంలో ఉంటుంది, ఇది జీవరూపంలో ఉంటుంది, ఏకరూపమైనటువంటి వస్తువు. కాబట్టి ఇది మరి దీనికి ఈ లక్షణాలు అనేటువంటివి ఉన్నవి కాబట్టి ఆ పరిపూర్ణానికి ఏమీ లేవు అని చెప్పి నేను గురుముఖంగా విచారించి పరిశోధించినటువంటి దానిని నీకు ఈ గ్రంథము రచించి నీకు ఇస్తే. ఈ గ్రంథము ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి కందార్థాలు అయితే ఉన్నావో ఆ గ్రంథం రచన చేసినటువంటి మహానుభావుడు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. కాబట్టి వేదము వేదాంతములో చెప్పినటువంటి బ్రహ్మము కాదు నేను చెప్పేది, ఈ బ్రహ్మమునకు తన్మాత్రలు ఉన్నవి. మరి నేను చెప్పిపోయేటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో ఆ బ్రహ్మమునకు తన్మాత్రలు లేవు. కాబట్టి ధ్వని మొదలగు తన్మాత్రలు గాన్పించను చోటును బట్ట బయలని అన్నాడు కదా ఒకకాడ. మరి అలాంటిది ఆ తన్మాత్రలు లేశమైనను గాన్పించని చోటు అది అది నీకు సూచన చేసినాను కదా నాయన. కాబట్టి దానిని దాని అందు తన్మాత్రలు కలిగినటువంటి ఎరకని దాన్ని కనుగొనకు, దాన్ని తెలుసుకోకు, దాని అందు భ్రాంతి ఉంచుకోకు, ఆ భ్రాంతిని విడనాడు అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. కాబట్టి గ్రంథము రచించి నీకిస్తే మరువాక చదువు. కాబట్టి ఈ గ్రంథము రచించి నీకిస్తే ఈ కందార్థ రచన ద్వారా ఆ తేడాను గమనించగలిగేలా రచన చేసి నీకు అప్పజెపుతున్నాను. కాబట్టి తేడా అనేటువంటిది గమనించు. ఎందుకంటే వేదాంతంలో చెప్పినటువంటి బ్రహ్మమునకు నేను చెప్పినటువంటి ఏ పరిపూర్ణ పరబయలనేటువంటి బ్రహ్మము ఉన్నదో దానికి దీనికి తేడా అనేటువంటి దాన్ని నీకు ఈ కందార్థముల ద్వారా విచారించి చెప్తున్నాను కదా. ఆ చెప్పినటువంటి తేడాని నీవు మరి వివేక జ్ఞానంతో విచారించినటువంటి వాడవు కాబట్టి నీకు గ్రంథాన్ని ఇస్తున్నాను కాబట్టి దాన్ని నీవు చదువుకో అని మహానుభావుడైనటువంటి శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు పరశురామ సీతారామ స్వామి కరుణ కృపచే పడిసినటువంటి బోధనంతా కూడా ఈ రెండిటి యొక్క లక్షణములు, బయలు యొక్క మరి లక్షణములు, మరి ఎరక యొక్క లక్షణములు రెండింటిని సంపూర్ణముగా పరిశోధన చేసి మరి మనకు ఈ గ్రంథము రచించినటువంటి పిహెచ్డి మహానుభావుడు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. కాబట్టి రెండింటిని నీకు మరి గ్రంథము ద్వారా నీకు తెలియజేస్తున్నానని చెప్పి ఈ ఎరక యొక్క లక్షణములు ఆ యొక్క పరిపూర్ణము యందు లేనే లేవు. కాబట్టి దీనికి ద్వంద్వరూపమైనటువంటిది ఇది మరుపు ఎరక రూపంలో ఉండి ఈ రెండింటికి కూడా తన్మాత్రలు అనేటువంటివి ఉన్నవి, ఎరకకున్నవి, మరుపునకున్నవి. కాబట్టి మరి ఆ లక్షణాలు అనేటువంటివి ఆ పరిపూర్ణానికి చెప్పే నేను చెప్పేటువంటి ఏ దైవమైతే ఉన్నదో నిజ దైవం అనేటువంటి పరిపూర్ణ పరభయలకు అవి లేవు.
కాబట్టి అలాంటి దానిని నీకు సూచన చేసినాను కాబట్టి, ఈ దీనిని విడిపించినాను కాబట్టి, చెప్తున్నాను కాబట్టి దీన్ని తేడా గమనించుమని మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల ప్రభువర్యులు మనము ఎంత రుణపడి ఉన్నాము గురువుగారికి అంటే స్పష్టమైనటువంటి కందార్థాలు ఇవి. ఎందుకంటే ఈ యొక్క బయలు ఎరకల యొక్క భిన్నత్వం ఏదైతే ఉన్నదో ఆ లక్షణాలను తెలియజేస్తూ మనకు మహానుభావులైనటువంటి శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కందార్థము ద్వారా మనకు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.